మన ప్రీతమ నాయకుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి బస్ యాత్ర మొట్టమొదట ఈ ప్రొద్దుటూరు పట్టణంలో జరుగుతూ ఉంది. తప్పకుండా ఇది చాలా సక్సెస్ అయ్యేదే కాకుండా ఈ ప్రాంతంలో, ఈ జిల్లాలో అన్ని నియోజకవర్గాలను కూడా ప్రభావితం చేస్తుంది. వారు చేపట్టిన ఈ బస్ యాత్ర 21 జిల్లాల్లో సాగుతుంది. ఈ 21 జిల్లాల్లో కూడా ఇదే విధంగా లక్షకు పైన జనాలు హాజరయ్యే విధంగా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా చర్యలు తీసుకుంటా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తేనే జనసంద్రంగా ఏ సభ అయినా కూడా మారుతుంది కాబట్టి ఆ విధంగానే ఈ సభ కూడా జరుగుతుంది. ఈ సభ ఒక రాష్ట్రానికి బస్ యాత్ర గురించి తెలియజెప్పే విధంగా, బస్ యాత్ర ఏ విధంగా సాగుతుందనే రాష్ట్ర ప్రజలందరికీ తెలిసే విధంగా ఇక్కడి నుంచి మొదలవుతుంది. ఇది ఎన్నికల షెడ్యూల్ అంటే ఎన్నికల నామినేషన్ ప్రక్రియ మొదలయ్యేదాకా పూర్తి స్థాయిలో ఈ 21 జిల్లాల్లో కూడా ఈ యాత్ర సాగుతుంది. ఇది మాకు చాలా దీని మీద నమ్మకం ఉంది. సక్సెస్ అయ్యేదే కాదు, ఇది రాష్ట్ర ప్రజలను ప్రభావితం చేస్తుందని ఆ విధంగానే ఈ సభ జరుగుతుంది.
సిద్ధం సభలకు మేము సిద్ధం సభకు తేడా ఏంటి?
ఆ సభ అయినా ఏ సభ అయినా జగన్మోహన్ రెడ్డి గారిదే మొత్తం. వారు మాట్లాడే మాటలు కానీ, వారు ప్రజలకు కనపడే విధం కానీ, అభివాదం చేసే విధం కానీ వారే ప్రభావితం చేస్తారు తప్ప ఏ సభకు ఈ సభకు ఏ సభకు తేడా ఉండదు. అన్ని సభలు కూడా రాష్ట్రాన్ని, ఒక రాష్ట్ర ప్రజలను కదిలించే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా విజయాన్ని సాధించే విధంగా ఇవన్నీ కూడా సాగుతాయి.
ఈ సభలో కీలకమైన ప్రకటన చేసే అవకాశం ఉందని జనాలు ఆశిస్తున్నారు, ఆశించవచ్చు అంటారు? ఎన్నికలు
అది నేను చెప్పలేను, మీరు జగన్ గారిని అడగలరు.
సభ ప్రజలకు ఏం చెప్తారు?
ప్రజలకు వారు చేసిన పనులన్నీ చెప్తారు. రాబోయే 5 సంవత్సరాలు ఏం చేయగలుగుతారో చెప్తారు. ఇప్పటికే అందరికీ కూడా ఒక నమ్మకం ఏర్పడింది, జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్పినా కూడా చేస్తాడని చెప్పి. ఈ రాష్ట్రంలో ఎన్నికల ముందు చెప్పిన హామీలు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి రోజు నుంచి వాటిని అమలు చేసే చర్యలు వారు తీసుకున్నారా లేదా అనేది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఆ విధంగానే 100కి 100% హామీలన్నీ కూడా నెరవేర్చారు. మరి ఒక నమ్మకం ఏర్పడింది. సామాన్య ప్రజలందరికీ కూడా ఒక నమ్మకం ఏర్పడింది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే చేస్తారు, అదే చంద్రబాబు నాయుడు ఏది చెప్పినా కూడా అధికారం కోసం తహతహలాడుతూ మాట్లాడతాడు, ఎన్నికల తర్వాత వారు ఇచ్చిన మేనిఫెస్టోను కూడా కనపడకుండా చేస్తాడని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలుసు. అదే పద్ధతిలో రాబోయే 5 సంవత్సరాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారే ఈ రాష్ట్రానికి సుపరిపాలన ఇవ్వగలుగుతాడు. ఈ రాష్ట్ర ప్రజలకు ఒక దశ దిశ నిర్దేశాన్ని ఇవ్వగలుగుతాడు. అదే కాకుండా వారి మీద ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా చాలా నమ్మకం ఉంది. చెప్తే చేస్తాడు, ఏది చెప్పినా అది చేసి ఆ తర్వాత మళ్ళా మనం ముందుకు వస్తాడు అని చెప్పి ఉంది. కాబట్టి ఆ విధంగానే ఎన్నికల హామీలను నెరవేర్చి ఈరోజు మళ్ళా ఎన్నికలకు బస్సు యాత్ర ద్వారా ఈ రాష్ట్ర ప్రజలు ముందుకు వస్తూ ఉన్నారు.